హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వెజ్ మంచూరియాని చాలా సింపుల్గా ఎలాంటి సాస్లు వాడకుండా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలు ఎప్పుడైనా మంచూరియా కావాలి అని అడిగినప్పుడు బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే సాసులు కూడా కొనే అవసరం లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ముందుగా ఈ మంచూరియాని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లోకి క్యాబేజీని వీలైనంత సన్నగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాబేజీని తీసుకున్నాను. అలాగే అరకప్పు వరకు క్యారెట్ ముక్కలని, రుచి తగినంత ఉప్పు, కొంచెం పసుపుని, రుచి తగినంత కారంని, అలాగే కొంచెం మిరియాల పొడిని, కొంచెం ధనియా పౌడర్ని, నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేశాను. వీటన్నిటిని కూడా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే క్యాబేజీలో ఉన్న మాయిశ్చర్తోనే అంతా కూడా కలిసిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు క్యాబేజీ కొలిచిన కప్పుతోనే పావు కప్పు వరకు మైదాని, 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నీళ్ళేమి పోయకుండా ముందు ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు అవసరమైతే నీళ్ళని కొంచెం మాత్రమే చల్లుకుంటూ కలుపుకోవాలండి. క్యాబేజీలో ఉన్న వాటర్తోనే పిండి అంతా కలుస్తుంది. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం మాత్రమే నీళ్ళని వీడియోలో చూపిస్తున్న విధంగా చల్లి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం మైదాని పావు కప్పు వరకు వేసాం కదండి. కలుపుకున్న తర్వాత ఎక్కువగా వెజిటబుల్స్ అనిపించి పిండి తక్కువ అనిపిస్తే మరొక స్పూన్ వరకు మైదా వేసి కలుపుకోవచ్చు. అలాగే పిండి లూజ్ అయినా కానీ కొంచెం పిండి వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా మిశ్రమం అంతా కూడా ఇలా కలుపుకున్నామంటే మంచూరియన్ బాల్స్ చక్కగా ప్రిపేర్ అవుతాయి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఇక్కడ మనం ఈ మంచూరియా కోసం సాసులేమీ వాడట్లేదు కాబట్టి మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసేయాలి. మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కానీ వేయకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజుగా ఉండేటట్లు వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు అలా వదిలేసేయాలి. వేసిన వెంటనే కదిపామంటే ఈ బాల్స్ అనేవి రౌండ్గా రాకుండా విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వదిలేసి ఆ తర్వాత చక్కగా కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచూరియన్ బాల్స్ని డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడే లోపల వరకు చక్కగా వేగుతాయి. ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతావంతా కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మంచూరియా బాల్స్ని ప్రిపేర్ చేసి తీసుకున్నామంటే చాలా సింపుల్గా తక్కువ టైంలో మంచూరియాని తయారు చేసుకోవచ్చండి. ఈ డీప్ ఫ్రై చేయడానికే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కట్ చేసి డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచూరియాని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మంచూరియా బాల్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు 5-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లలకి వేడివేడిగా ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి ఒక గిన్నెలోకి ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని కొంచెం నీళ్ళను వేసి కలిపి పక్కన పెట్టేసేయాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టుకోవాలి. మంచూరియాని ప్రిపేర్ చేసేటప్పుడు ఐరన్ కడాయి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను స్టవ్ మీద కడాయిని పెట్టి కొంచెం నూనెను వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసి నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేశాను. ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేయాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే రుచి తగినంత కారం కూడా వేసేయాలి. వీటన్నిటిని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందుగా ఫ్రై చేయాలండి. వీటితో పాటే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక చిటికెడు వరకు మిరియాల పొడిని, కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా టమాటాలని మిక్సీ పట్టాం కదా, ఆ టమాటా పేస్ట్ని కూడా వేస్తున్నాను. టమాటా పేస్ట్ వేసి అంతా కూడా కలుపుకోవాలి. టమాటాలోని పచ్చివాసన పోయి నూనె బయటికి తేలే వరకు ఇలా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ వాటర్ ఉన్నాయి కదా, ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని మరొకసారి కలిపి ఇలా వేసేయాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన తర్వాత వెంటనే చిక్కపడుతుంది కాబట్టి అంతా కూడా కలిపేసి వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టిన మంచూరియన్ బాల్స్ కూడా వేసేయాలి. మంచూరియన్ బాల్స్ వేసి హై ఫ్లేమ్లో స్పీడ్గా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే టాస్ చేయాలండి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ మంచూరియన్ బాల్స్కి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మంచూరియా డ్రైగా ఇష్టపడే వాళ్ళైతే మరి కొద్దిసేపు టాస్ చేయాలి. వెట్గా కావాలి అనుకుంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ని అలాగే కొంచెం లెమన్ని పిండి తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం టైంలో పిల్లల నుంచి పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అందులో మనం ఇక్కడ ఎలాంటి సాస్లు వాడకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా అలాగే చాలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.